తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పదహారు సంవత్సరాలు ఆయన చేయడం జరిగింది. ఎంతో అనుభవజ్ఞుడు. ఇవాళ మన వాళ్ళని కూడా మన పార్లమెంటుకి పంపవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ జగన్ ఏమన్నాడు, నాకు ఇరవై మూడు ఎంపీలు ఇవ్వండి, ఆ కేంద్ర ప్రభుత్వం తల వంచుతానన్నాడు. తల వంచడం కాదు కదా, మనల్ని అందరినీ మన తల వంచేలా చేశాడు ఈ జగన్. మన కందికుంట శ్రీనివాస్ గారి గురించి మీకు పెద్ద చెప్పక్కర్లా నేను. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి, ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి, ప్రజల కష్ట సుఖాలు బాగా తెలిసిన వ్యక్తి, ఎంతో అనుభవం ఉన్న మనిషి ఆయన. కాబట్టి వాళ్ళ యొక్క సేవల్ని మీరందరూ వినియోగించుకోండి. ఆ రాత మీ తలరాతని మీరే మార్చుకోవాలి మీ ఓటనే ఆయుధంతో. అవతల వాడిని తరిమి కొట్టాలి మీ ఓటనే ఆయుధంతో తెలియజేసుకుంటూ, మరి ఈనాడు కూటమి ఇవాళ అందరం కలిశాము. నేను ఒక్కడే ఒక్కడే అన్నాడు. మరి ఒక్కడే అంటూ మరి తన తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు. తన బాబాయిని చంపిన నిందితుల్ని కాపాడుతూ తన చెల్లికి ద్రోహం చేశాడు ఈ జగన్. గుర్తుపెట్టుకోండి మీరు. చాలా మంది సలహాదారులు పెట్టుకున్నాడు, సుమారుగా వందల మందిని పెట్టుకున్నాడు, అందరికి జీతాలు ఇస్తున్నాడు, ఒక్కడి సలహా కూడా తీసుకోడు. ఆ దుష్ట చతుష్టయం ఉందో ఒకటి ఆయన చుట్ట చుట్టూ దుష్ట చతుష్టయం, వాళ్ళ పేర్లు వద్దండి మనకి, ఆ పాపం మనం కట్టుకోకూడదు. ఎవరి మాట వినడు. జనం ధనాన్ని నీళ్ళప్రాయంగా అప్పులు చేసి మరి మీరు గుర్తుపెట్టుకోండి, ఏబిసిడిఈ ఏదైతే ఈ బీసీ వర్గీకరణ ఉందో ముస్లిం సోదర సోదరి మనందరికీ చెప్తున్నాను, మీరందరూ ఈ కింద వస్తారు. బీసీఈ వర్గీకరణ కింద వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, మిమ్మల్ని ఈ లోంచి తీసేస్తారని నేను సభగా చెప్తున్నా, సభాముఖంగా చెప్తున్నాను. అటువంటిది జరగనివ్వమని, అటు అది జరిగేది కాదని జరపమని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క నలభై యాభై ఏడు దాటిన బీసీలకి పెన్షన్ పెన్షన్ ప్రకటించడం జరిగింది. యాభై ఏళ్ళు దాటిన బీసీలందరూ కూడా అది తప్పకుండా అది కూడా తీస్తారు, తీసేస్తారు అది ఇది అని చెప్తున్నారు. వీళ్ళ కళ్ళ కబుర్లకు మీరు మోసపోకండి, వాళ్ళ భ్రమలో పడకండి, అన్ని సవ్యంగానే జరుగుతాయి అనుకోండి. ఎందుకంటే ఇవాళ రేపు ఈయన చేసిన ఈయన చేసిన ఏదైతే పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పుందో అది తీర్చేది ఎవరు? మీరే.